Hi friends, hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Telangana రాష్ట్రం సూర్యాపేట జిల్లా మఠంపల్లి మండలం మఠంపల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ స్థాయి బండలాగుడు పోటీలు ఈరోజు మూడవ రోజు న్యూ కేటగిరీ విభాగం పోటీలు నిర్వహించారు. ఈరోజు న్యూ కేటగిరీ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి ఇవి. RR bulls D Rohan బాబు గారు, హైదరాబాద్ మేడ్చల్ జిల్లా వారి జత అండి ఇవి. న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి జత ఇవి. ఈ గిత్త పేరు వచ్చేసి.